Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబా గారు ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డ, ఏ సాధనలతో కానీ ధనంతో కానీ పని లేకుండా, సమస్త శాస్త్రాలలో పాండిత్యం కూడా అవసరం లేకుండా గురువును మాత్రమే విశ్వాసం పెట్టుకొని ఉంటే ఆ గురువే నీ చెడు కర్మలను తొలగించి అదృష్టం ప్రసాదిస్తారు. అలాంటి గురువైన నన్ను నువ్వు గురువుగా ఎంచుకున్నావు కదా, నీకున్న చెడు కర్మలన్నీ తొలగించే బాధ్యత నాదే తల్లి. కష్టంలో సాయం చేసే వాళ్లకు ఎప్పుడు కూడా భగవంతుడు సాయం చేస్తాడు కదా. అలాంటి గుణాలున్నాయి నా బిడ్డమైన నీకు నేను ఎప్పుడూ అండగా ఉంటాను. ఎక్కడ కనిపించినా నేను చెప్పిన విధంగానే నోరు లేని జీవులకు అవి అడగలేవు అని ఏదో కొంచెం నీ చేతిలో ఉన్న ఆహారాన్ని ఆహారంగా పెడుతూ ఉంటావు. అలాంటి నీకు ఎంతగానో పుణ్యం చేరుతుంది తల్లి. ఎన్నో కష్టాల తర్వాత, ఎన్నో రోజుల తర్వాత, ఎన్నెన్నో కలతల తర్వాత నన్ను నువ్వు ఎప్పుడూ ప్రశ్నించలేదు. ఎన్ని పరీక్షలు వచ్చినా నువ్వే వాటిని నెట్టుకొస్తూ ఉన్నావు. నేను పెట్టే ఈ జీవిత పరీక్షలో కూడా నువ్వు గెలవాలి తల్లి, తప్పకుండా గెలుస్తావు. ఎందుకంటే అందుకు ఈ sai నీకు అండగా ఉంటాను. బాబా అని మనసారా కోరితే ఒక్కటి కూడా నేను నెరవేర్చకుండా ఉండను, ప్రతి ఒక్కటి నెరవేరుస్తాను. ఈ సాయిని ఎవరైతే శరణు వేడుతారో, భక్తి విశ్వాసాలతో నన్ను పూజిస్తారో, నన్నే స్మరిస్తూ ఉంటారో, నా రూపాన్ని మనసులో నిలుపుకుని ఉంటారో వారికి ఉన్న దుఃఖాలను అలాగే బాధలను అన్నిటినీ తొలగిస్తాను. శ్రద్ధ ఉన్నవాడు సర్వం ఉన్నవాడు, శ్రద్ధ లేనివాడు ఏమీ లేనివాడు. కాబట్టి నేను చెప్పే రెండు సూక్తులలో శ్రద్ధ సబూరి. ఆ శ్రద్ధ అనేది ఎప్పుడూ ఉండాలి. ఆ శ్రద్ధను నువ్వు ఎప్పుడూ మనసులో నిలుపుకుని ఉంటే నీకు ఏది కూడా సాధ్యం కాదు అనేదే లేదు, ప్రతి ఒక్కటి నీకు అందుతుంది. అలాగే పైకి కనిపించే అలంకారానికన్నా లోపల ఉండే గుణం అనేది చాలా ముఖ్యం. విషం నిండిన పాత్ర గొప్పదా లేదా తేనె నిండిన మట్టి కుండ గొప్పదా అంటే, విషం నిండిన బంగారు పాత్ర అయినా ఏం లాభం చెప్పు. కానీ తేనెతో నిండిన మట్టి కుండ అయితే ఆ తేనె ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. అలాగే బిడ్డ, ఎంత ఉన్నా అది చెడు గుణాలతో చెడు ధర్మబద్ధంగా సంపాదించిన ధనం ఉంటే ఎలాంటి ప్రయోజనమే ఉండదు. న్యాయబద్ధంగా రూపాయి ఉన్నా కానీ ఆ రూపాయితో తృప్తిగా కడుపు నింపుకోవచ్చు. ఇక నీ యొక్క ఆశలు కోరికలు నువ్వు అనుకున్నది జరగలేదు అని మనసులో మదనపడుతున్నావని ఈ సాయికి తెలుసు. తల్లి, ఏదైనా సరే ఒకటి నెరవేరాలి అంటే తగిన సమయం అనేది పడుతుంది. ఆ సమయం వచ్చే వరకు నువ్వు తప్పక ఎదురు చూడాలి.
ఇక నీ బంధాల విషయం కంటావా, నీ బంధాలు నిన్ను మర్చిపోవు. నీ బంధాలు ఇప్పుడు ఏదో తాత్కాలికంగా నీకు కావలసిన వాళ్ళు దూరమైనా వాళ్ళు తప్పకుండా నీ యొక్క మంచితనం తెలుసుకొని నీకు దగ్గరవుతారు. అంతవరకు కొంచెం వేచి ఉండు, కొంచెం ఒక మెట్టు నువ్వే దిగు, ఏమవుతుంది? కలిస్తే బంధమే కదా, కలవకపోతే ప్రయత్నం, మరొక రోజు కలుస్తారనే ఒక ఆశ మిగులుతుంది. బిడ్డ, ఒక్క విషయం నువ్వు మనసులో నిలుపుకోవాలి. నీ యొక్క మనసుతో కానీ నోటితో కానీ మరియు నీ చేతులతో కానీ ఎవ్వరిని కూడా నొప్పించవద్దు. అది మనసు పరంగా కూడా అస్సలు నొప్పించవద్దు. అందరిపైన దయ కలిగి ఉండు. నీ సుఖ సంతోషాలు కావాలంటే ఏ విధమైన పాపాలు చేయకూడదు. అప్పుడే ప్రశాంతంగా ఉండగలవు. ఎన్నో కష్టాలు పడి నీకు ఇవి ఈ విషయాలు ఎందుకు చెబుతున్నానంటే, నువ్వు తెలుసో తెలియకో సంతోషంగా ఉండాలి అని ధర్మబద్ధంగా వెళ్లకుండా పాపాలు చేశావనుకో, అవి తప్పకుండా నువ్వు సుఖంగా ఉండటానికి ఉపయోగపడదు. నిన్ను ఎవరితోనూ పోల్చుకోవద్దు. ఎందుకంటే వారి వారి అర్హతలు బట్టి వారి వారికి ఉంటుంది. కాబట్టి ఇతరులతో పోల్చుకోవద్దు. ఇతరుల సుఖజీవితం చూసి సంతోషించాలే తప్పే తప్పితే ఓర్వలేనితనంగా మా మనసులో భావన అనేది ఉండకూడదు. మనసులో మర్మం అంతుబట్టనిది. అదే స్వర్గం నరకం దేనినైనా సరే సృష్టించగలదు. మనసును తదేక ధ్యానంలో స్థిరంగా ఉంచుకోవాలి. లేదు అంటే కోరికలు అనే ఒక సుడిగాలిలో నిన్ను నువ్వు అల్లకల్లోలం చేసేసుకోవాల్సి వస్తుంది. మనసు కలత చెందినప్పుడు ఆందోళన, ఒత్తిడి కలుగుతాయి. కానీ ఫలితంగా చేసే పనులపై ఏకాగ్రత లోపిస్తుంది. చేసే పనుల్లో ఏకాగ్రత లేకపోతే అంకిత భావం లోపిస్తుంది. చివరకు జీవితమే గతి తప్పిపోతుంది. గాలివానకు ఎటు పడితే అటు తిరిగినట్టు అటు అయిపోతుంది నీ జీవితం. ఒక గడ్డిపోచలా మారుతుంది. కాబట్టి నువ్వు గడ్డిపోచ కాకూడదు. స్థిరంగా నాటుకుపోయే ఒక చెట్టు మాను కావాలి. ఆ మాను కావాలి అంటే నువ్వు నీ యొక్క మనసుని, నీ యొక్క శరీరాన్ని, ఆలోచనల్ని అన్నిటినీ నీ కట్టుబాటులో ఉంచుకో. నా స్వరూపం వైపు మనసు నువ్వు మళ్ళించు. నిన్ను నేను సుఖంగా ఉంచుతాను. ఈ sai అనుగ్రహం ఉంటే సంస్థ ఉన్నట్లే బిడ్డ. ప్రతి అడుగు జాగ్రత్తగా వేసుకుంటూ ముళ్ళు నుండి తప్పించుకుని ముందుకు పోవడం ఒక్కటే సులభమైన ఉపాయం. అప్పుడే ఏ భయము లేకుండా నీ మన శాశ్వత నివాసం అనేది చేరుకుంటావు. అది ఈ గురుమాత స్పష్టంగా చెప్పాను కదా. కాబట్టి ఈ గురువుని నమ్ముకున్న నీకు ఏ భయము ఉండకుండా నిన్ను ప్రశాంతంగా ఉంచే బాధ్యత నాది. ఎప్పుడైనా సరే ఒక పెద్ద కష్టంలో రావచ్చు, తీరని వేదన ఉండొచ్చు. ఎదురైన ఐదవ అడుగులు శరీరంతో తానెప్పుడూ ధరించలేని పెద్ద లాల్చీతో sai నీకు కనిపిస్తాను. నా యొక్క దర్శన భాగ్యం నీకు కనిపిస్తుంది. అలాంటప్పుడు నీ కష్టం తీరిపోయినట్లే అని గుర్తుంచుకో.
నన్ను వెతుక్కుంటూ నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నా నామము, నా ఆకారము మరిచంచో నీలో గుర్తించిన చైతన్యం లేదా అంతరాత్మ అనేది నేనే బిడ్డ. దానిని నువ్వు గ్రహించినప్పుడు నేను ఎప్పుడూ నీలోనే ఉంటాను. కాబట్టి నా రూపాన్ని, నా నామాన్ని నీ నోటి మీద ఉంచుకో, నా రూపాన్ని నీ మనసులో ఉంచుకో, నేను నీతోనే ఉంటాను అని గుర్తుంచుకో. ఇక జీవితంలో నీ వెనక ఏదీ రాదు. నువ్వు సంతోషంతో గడిపిన క్షణాలు మాత్రమే ఉంటాయి. కాబట్టి డబ్బు, నగలు, ఆస్తి పాస్తు, సిరి సంపదలు అని డబ్బు వెనక వెళ్ళకు. సంతోషం కోసం నువ్వు ఏం చేయాలి అనేది నువ్వు ఆలోచించాలి. ఎంత సంపాదించి ఏదీ నీది కాదు. ఒక్క నీ మంచితనం, అలాగే నువ్వు చేసుకున్న పుణ్యం, ఈ రెండు తప్ప ఏదీ నీతో రాదు బిడ్డ. ఎదుటి వారి హృదయాలలో ప్రేమ నువ్వు నింపుకున్నప్పుడు నువ్వు అందరికంటే ధనవంతునివి. ఎందువల్లంటే ఎదుటి వారిలో ఎదుటి వారి హృదయంలో నీవు నిలవటం, నీవు ఒక గుర్తింపు పొందడం అనేది చాలా కష్టమైన విషయం. అది నీ గుణగణాలను బట్టి, నీ యొక్క సాయం చేసే మనసును బట్టి ఉంటుంది. కాబట్టి నీ మంచితనం మాత్రమే దానివల్ల సాధ్యపడుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎక్కువ సాయం చేస్తూ ఉండు. సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా సరే ఈ sai ఉన్నానని ధైర్యంతో ముందుకు నడుపు నడువు. మాటలు ఎన్ని నీ మనసును తాకినా నీవు ఏ దిక్కులు చూడకుండా నిటారుగా నడుచుకుంటూ వెళ్ళు. నీ దారి నీ దారిలో తప్పకుండా గమ్యం అనేది నీకే కనపడుతుంది. నీలో ఎదుటి వారికి చేసే గుణం ఉంటే భగవంతుడు నీకు తప్పకుండా సాయం చేస్తూ ఆ దారిన మంచి దారిని నడ నడిపిస్తాడు. బాబా, నే నాకే ఎవరైనా సాయం చేస్తే బావున్నో, నువ్వు ఎంతసేపటికి నన్ను సాయం చెయ్యి, ఇతరుల కష్టం తీర్చు అంటావు అని నన్ను ప్రశ్నించవచ్చు. తల్లి, ధనంతో చేసేది మాత్రమే సాయం కాదు. మంచి మనసుతో చెప్పే నాలుగు మంచి మాటలు కూడా ఎదుటి వారి జీవితంలో వెలుగులు నింపుతాయి అనుకున్నప్పుడు అది కూడా మంచి సాయమే. అలాంటి సాయం చెయ్యి. నీ వల్ల అయినంత ఏదైనా సరే ఇతరులకు ఉపయోగపడే సాయం చెయ్యి. అది డబ్బుతోనో నగలతోనో విలువైన వస్తువులతోనో కాదు. అది నీ యొక్క మంచితనం, మాటలు, చేతల వల్ల కూడా చేయొచ్చు. బిడ్డ, ఈ మాటలన్నీ నీ కోసం మాత్రమే ఈ sai నీతో చెప్పదలుచుకున్నాను. సంతోషం నీతో వెనక నేను పంపిస్తాను కదా. నువ్వు చేసే మంచి వల్ల ఎదుటి వారిలో ఉన్న చిరునవ్వు ద్వారా నీ సంతోషం అనేది కనపడుతుంది. కాబట్టి ఎదుటి వారి సంతోషపడే విధంగా నువ్వు నడుచుకో తల్లి. నిన్ను నేను సంతోషంగా ఉంచుకుంటాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.